నమస్తే, NH media కి స్వాగతం. ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పేర్కొన్నారు. ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలోని భక్త హనుమాన్ ఆలయంలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన హనుమాన్ చాలీసా పారాయణంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో నియోజకవర్గంలో గుడిగంటలు బడిగంటలు కార్యక్రమం ప్రారంభిస్తామని తెలిపారు. ఆలయ కమిటీ అధ్యక్షులు శివరాజ్ కుమార్ మాట్లాడుతూ 29 వారాలుగా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నామని తెలిపారు. జర్నలిస్టు కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గోసికొండ అశోక్ మాట్లాడుతూ కాలనీలో ఓపెన్ జిమ్, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయించాలని ఎమ్మెల్యేను కోరారు.
నేను ఒక మామూలు మట్టి మనిషి తెలుసా, ఎవ్వరు కూడా సాయం అడగలేదు. గజ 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 అని పోతున్నాడు. గుళ్ళలో దేవుడు కూడా అనుకుపోతున్నాడు. ఆ రోజు ఎట్లా అనుకుంటాడో నేను చూస్తాను. అవసరమైతే ఎంతటికైనా సరే దేవుడి గురించి ఏ త్యాగంకైనా సిద్ధపడచ్చాను. కాబట్టి మీరు దయచేసి ఏ పార్టీలో ఉండండి, ధర్మాన్ని మాత్రం కావాలి. దయచేసి మీరు ఏ పార్టీలో ఐక్యమత్యంగా ఉండండి. లేకపోతే హిందువులు తలరాతకు బదులు మరణ శాసనం రాసుకుంటారు. అయితే అన్ని చోట్ల నష్టం అయింది. చెప్పాను, అన్ని చోట్ల చెప్పాను. పాకిస్తాన్ నష్టం ఏడుస్తున్నారు ఎట్లా బిడ్డలను పట్టుకుని. పార్లమెంట్ సభ్యులు ఎత్తుకపోయి నికా చేసుకొని ఏడుస్తున్నారు, కళ్ళ ముందే తీసుకుపోతున్నారు. 13 సంవత్సరాల బిడ్డలు కావాలని అశోకన్న వీడియో పెట్టి మీరు పత్రికా రంగంలో పనిచేసినారు, ఎదుర్కోండి. లేకపోతే మాలాంటిలో మీకు శక్తిని దారపోయండి. మీ శక్తి ఎన్నో వేరే వెయ్యిల రేట్లు ఎక్కువ మీ శక్తి. ఆ శక్తిని నమ్మకీయండి. శక్తి చాణక్యుడు చంద్రగుప్తుడికి ఇచ్చినట్లు, 3 తరాలకు ఇచ్చినట్లు ఇళ్ళలోనే మౌనంగా ఉండండి. కానీ నాలాంటి ధర్మాన్ని కాపాడేవాడికి మీ శక్తిని దారపోయండి. 8 సీట్లకు బదులు 80 సీట్లు వస్తాయి. 80 సీట్లు వస్తే వందలాది గుళ్ళు కడతాం, వందలాది చోట హిందూ ధర్మానికి సంబంధించిన పనులు చేస్తాం. ఈ రోజు హిందువులంటే ప్రతి ఒక్కరికి చులకనైంది, ప్రతి ఒక్కరికి చులకనైంది. ఈ మధ్య దయచేసి ఈ కార్యక్రమం చాలా చూశారు, చిన్నప్పటి చూస్తున్నాను, ప్రపంచంలో హిందూ మతం గురించి చాలా తెలుసుకున్నాను, వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ చరిత్ర చెప్పుకోవడానికి పనిచేస్తుంది, చెప్పుకోవడానికి పనిచేస్తుంది. 87 పల్లెలు గజగజనికి బీజేపీ వైపు చూడటానికి, కానీ అందరి హృదయాల కమలం ఉంది. అదే నాకు గెలుపు. అందరు అనుకున్నారు ఇక్కడ ధర్మం లేదు, బీజేపీ లేదు, హిందూ మతం లేదు. వాళ్ళు లేకపోతే నేను ఎట్లా గెలుస్తా? ధర్మమే లేకపోతే నేను ఎట్లా గెలుస్తా? భాజపా లేకపోతే నేను ఎట్లా గెలుస్తా? కాబట్టి గుళ్ళు ఉంచండి. అందుకోసం గుడి గంటల కార్యక్రమం చేపడుతున్నాను. అది భారతదేశానికి స్ఫూర్తి కావాలని కోరుకుంటున్నాను. నేను మంచి వ్యాపారవేత్తను, ఏసీ రూమ్లలో పడుకొని ఏసీ కార్లలో తిరిగేవాడిని. కానీ రోజు రోజుకు ఆరుమూల దౌర్జన్యాలు, రోడ్ల మీద మర్డర్లు. నిన్నగాక మొన్న 10 సంవత్సరాలు అయింది ఏంటి పల్లమన్న 2 గంటలలో తీయించారు.
మళ్ళా 2 గంటల అంటే ఇంకా తీస్తాం, ఇంకా తీస్తాం, చాలా ఉన్నాయి ట్రీట్మెంట్. ఎక్కడి నుంచి దయచేసి హిందువులంతా ఐక్యమత్యం. వాడు ఓపెన్ గా చెప్తున్నాడు, జమాతే ఇస్లాంలో మీరు బీజేపీకి తప్ప అన్నిటికీ వేయండి, మసీదులలో తీర్మానాలు చెప్తున్నారు. నేనేమంటున్నాను, ధర్మాన్ని కాపాడుకోండి.